హుజూరాబాద్ పట్టణంలోని గ్రంథాల అభివృద్ధికి చేయూతనివ్వాలని కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ డాక్టర్ వి narendra reddy గారు స్థానిక హుజూరాబాద్లోని గ్రంథాలయంలో తన సొంత ఖర్చుతో ఏర్పాటు చేసిన షెడ్డును ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రంథాలయాల అభివృద్ధి చాలా అవసరమని, వాటి అభివృద్ధి ద్వారా పాఠకులకు ఎన్నో లాభాలు చేకూరుతాయని, తద్వారా వారు ఏర్పరచుకున్న లక్ష్యాలను సైతం చాలా సులభంగా సాధిస్తారని అన్నారు. గ్రంథాలయాలను పటిష్టంగా చేయడం చాలా అవసరం, వాటిని అన్ని రకాలుగా గ్రంథాలయములను అభివృద్ధి పరచాలని అన్నారు. ప్రచార పర్వంలో భాగంగా వివిధ నియోజకవర్గాల్లో పర్యటిస్తున్న సందర్భంగా గ్రంథాలయాలు అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని, పునరుద్ధరణకై కృషి చేయడమే కాకుండా ఆర్థికంగా సహాయం అందిస్తున్నానని అన్నారు. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని గ్రంథాలయానికి విద్యార్థులకు నీటి సదుపాయానికై ట్యాంకును బహుకరించామని అన్నారు.
ఇద్దరు పిల్లలు వచ్చి చెప్పారు, ఇలా మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది సార్, ఎండ క్లాస్ రూమ్లోకి వస్తున్నది, ఉన్నది ఒకటే రూమ్, అట్లీస్ట్ ఇక్కడ కొంచెం మాకు ఒక షెడ్ వేయించండి అని అడిగినప్పుడు నేను వెంటనే స్పందించి 2 రోజుల్లో మా వాళ్ళకి చెప్పాను, అది వెళ్ళి కొటేషన్ తీసుకుని అది చేయించండి అని చెప్పేసి. అంటే ఇక్కడ గమనించాలి, ఒక చిన్న పని చేయడానికైనా కూడా ఎలాంటి రికమెండేషన్లు పెద్దవాళ్ళు అవసరం లేదు. జనరల్లీ మా ఇన్స్టిట్యూట్స్లో కూడా తల్లిదండ్రులు తర్వాత రికమెండేషన్ల కంటే ఎవరైనా పిల్లలు నా దగ్గరికి వచ్చి నా పరిస్థితి ఇది అండి, మా డాడీ ఇలా కొంచెం ఇలా ఉంది కొంచెం చూడండి అంటే నేను వెంటనే చేస్తాను. అంటే పిల్లలకు తొందరగా కరిగే మనసు నాది, దాని కొరకు ఏది అవసరం లేదు. ఎవరైనా అంటారు ఎవరు అవసరం లేదమ్మా పిల్లలు నాకు రండి, నేను స్టూడెంట్స్ కూడా చెప్తాను, మీరు డైరెక్ట్గా ఏ ప్రాబ్లంలో నాకు చెప్పండి, డెఫినెట్లీ I solve అని చెప్పేసి వాళ్ళకి అత్యంత ప్రియారిటీ నేను ఇస్తాను. అత్యంత ప్రియారిటీ ఇస్తాడు అని ప్రూవ్ చేసుకోవడానికి అనుకోవచ్చు. మీరు చూడండి, జస్ట్ ఇక్కడ చదువుతున్న పిల్లలు తక్కువ, నా దగ్గరికి వచ్చింది ఇంకా తక్కువ మంది. ఇలా సమస్య ఉందనగానే మరి వెంటనే ఎంత ఖర్చు అయినా పర్లేదని చెప్పేసి వెరీ స్టాండర్డ్గా మీరు చూసి ఉండొచ్చు, ఇది ఏదో తూతూ మంత్రంగా వేసి నేను షర్ట్ కట్టాను అనొచ్చు, ఓ 20 వేలలో అయిపోయి నేను పని చేసి అనొచ్చు. బట్ మీరు చూస్తే తెలుస్తుంది చెక్కు చెదరకుండా 50 సంవత్సరాలు ఇప్పటికే అన్నంత పటిష్టంగా మనం చేసి ఉన్నాం. చాలా మంది మరి గెలిచిన తర్వాత చేస్తాం అనేది ఎక్కువ ఉంటుంది. మరి నేను గెలిచిన తర్వాత చేస్తానని అనొచ్చు నేను కూడా. బట్ అయినా ఏంటంటే పిల్లలు చదువుకునే వాళ్ళని చూసి చలించి ఎస్ గెలుపు ఓటముల తర్వాత సంగతి, మన వంతుకు సహాయం చేయాలని చెప్పేసి ఇక్కడ చేయడం జరిగింది. ఇక్కడే కాదు, నేను నిజామాబాద్ లైబ్రరీకి వెళ్ళినప్పుడు అక్కడ పిల్లలు ఏం చెప్పారంటే, పాప రూరల్ ఏరియాస్ నుంచి వస్తారు, అది వెరీ బిగ్ లైబ్రరీ, ఒక 400 మంది చదువుకుంటారు, ఒక 25-30 కిలోమీటర్ల నుంచి వస్తుంటారు. పొద్దున వచ్చి చదువుకుంటున్నాం సార్, మేము ఎక్కడికో హోటల్కి వెళ్ళుడు, అంత డబ్బులు మేము పెట్టలేము బయట తినే అంత అన్నప్పుడు వాళ్ళకి చెప్పాను నేను మధ్యాహ్న భోజనం అరేంజ్ చేస్తాను అని చెప్పేసి మొన్న వెళ్ళి అక్కడ మధ్యాహ్న భోజనం అరేంజ్ చేసి అక్కడ లైబ్రరీ చైర్మన్ ఒక కాంగ్రెస్ మొన్ననే రిక్రూట్ అయి ఉన్నారు, వారి సహాయంతో చలో నేను చేస్తాను సార్ ఒక నెల రోజుల పాటు అని చెప్పేసి మొన్న స్టార్ట్ చేసి వచ్చాం.
అలాగే ఆదిలాబాద్ జిల్లా లైబ్రరీకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ పిల్లలు మాకు డ్రింకింగ్ వాటర్ ఒక మంచి సింటెక్స్ వాటర్ ట్యాంక్ కావాలి సార్ అని చెప్పారు. వెంటనే వాళ్ళకు ఒక వాటర్ ట్యాంక్ కొనిచ్చి ఆ వాటర్ ఆన్ చేయించి మరి ప్లంబర్ తీసుకొని వెళ్ళి అన్ని ఫిట్టింగ్ చేయించి వాటర్ కనెక్షన్ ఇప్పించి వచ్చాం. అంటే చేస్తా అని ఏదో పేరుకు బయటికి చెప్పుకొని సగం సగం ఉండేది కాదు. ఇప్పుడు ఎలా అయితే నేను చేస్తా అని తర్వాత జరిగిందో అన్ని చోట్ల కూడా ఇంకొక బీసీ స్టడీ సర్కిల్ వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఒక 300 మంది చదువుకుంటున్నారు, చైర్స్ ఉన్నాయి కానీ వాళ్ళకి ప్యాడ్స్ లేవు. మాకు ప్యాడ్స్ కావాలంటే వెంటనే దగ్గర ఉండి 300 ప్యాడ్లు తెప్పించి వాళ్ళకి పంపించి నేను వచ్చి ఉన్నాను. సో ఈ రకంగా మరి వెంటనే ముఖ్యంగా అంటే సాయం చేయాల్సింది అందాల్సింది ఎవరికంటే పట్టభద్రులు అయి ఉండి చదువుకుంటున్నారు, ఉద్యోగాల వేటలో నిరంతరం శ్రమిస్తున్నారు, వారికి ఉద్యోగాల రూపకల్పనలో మన భాగస్వామ్యం చేయాలి అన్న వాళ్ళకి నేను చేస్తున్నాను. ఇంకా చాలా మంది వాళ్ళు చేస్తున్నారు సహాయం అంటే అడిగేది ఎక్కువ ఉంటుంది, నో డౌట్. బట్ ప్రథమంగా ముఖ్యంగా నేను చేయదలుచుకున్నది ఏంటంటే పాపం వాళ్ళు డిగ్రీలు అయిపోయి చదువుకుంటున్నారు, ఉద్యోగం రావాలని, వారికైతే ముందు మనం సాయం చేద్దాం అనుకుంటున్నాం. ఇదే కాదు, రాబోయే రోజుల్లో ఒక మంచి రాజకీయ నాయకుడిగా పేరు తెచ్చుకోవాలని ఉంది. ప్రజాసేవలో ఒక సిస్టమేటిక్గా ఎంతమంది అప్లికేషన్ తీసుకొని ఒక నాయకుడి దగ్గరికి వచ్చినా అవన్నింటినీ వెంట వెంట వాటిని ప్రాబ్లం సాల్వ్ చేసే విధంగా ఒక మంచి నెట్వర్క్ను ఏర్పాటు చేసుకొని ఒక డిఫరెంట్ వేలో రాజకీయ అరంగేట్రం చేయడానికి నేను ముందుకు వస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా మరి పెద్ద మనసుతోటి రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి మీరందరూ మొదటి ప్రియారిటీ ఓటు వేసి మరి నన్ను ఎమ్మెల్సీగా గెలిపించాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటున్నాను. హుజూరాబాద్ వాళ్ళు ముందు నుంచి కూడా మరి ఆల్ఫోర్స్ విద్యా సంస్థలకు మంచి చాలా ఒక దాదాపు 30 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ నుంచి పెద్ద సంఖ్యలో మా దగ్గర పిల్లలు వస్తుంటారు. ఎంతో మందికి ఇక్కడ ఉచితంగా అందించాం. దానికి ఇక్కడ స్కూల్ యాజమాన్యాలు కూడా నిదర్శనం. మరి ఎక్కడెక్కడ పేదవాళ్ళు తర్వాత మెరిట్ పిల్లలు ఉంటారు, వాళ్ళు నా దగ్గర పంపించేవాళ్ళు, సార్ మా దగ్గర మేము పంపిస్తున్నాం, ఒక ఇద్దరికి ఉచితంగా ఇవ్వండి, ఒకరికి ఇవ్వండి అని. అవన్నీ కూడా మనం చేసి ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మరి హుజూరాబాద్కి తప్పకుండా అత్యధిక ప్రియారిటీ ఇస్తూ ఇక్కడ విద్యార్థి లోకానికి కావచ్చు, యువకులకు కావచ్చు, మరి అందరికీ ఖచ్చితంగా చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పేసి కోరుకుంటూ మరి మేము ఒక్కసారి పిలవగానే వచ్చేసిన వేదిక పైన ఉన్న మా మిత్రులు వారి అమూల్యమైన సమయం వెచ్చించినందుకు, తర్వాత అమూల్యమైన సందేశాన్ని అందించి మరి నా లోపల స్ఫూర్తిని నింపినందులకి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.